Good, very good. పిల్లలు బాగా చెప్తున్నారు. ఆ? చాలా సంతోషం. ఈ ప్రాంతానికి చాలా కాలం తర్వాత మళ్ళా ఇక్కడికి రావడానికి, ఈ యొక్క యూపీఎఫ్ క్రిస్మస్ ఆరాధన కార్యక్రమంలో పాలు పొందడానికి నన్ను ప్రేమతో ఆహ్వానించిన అంబాజీపేట నాయకులకు, ప్రత్యేకంగా అధ్యక్షులు జోసెఫ్ గారికి, మరి కార్యక్రమాన్ని నిర్వర్తించుతున్న మాసిలమణి గారికి, విచ్చేసిన దైవజనులకు అందరికీ, మా సెక్రటరీ గారు, మన మన సెక్రటరీ గారు అయితే ఒక్కొక్కరి పేర్లు చెప్తారు. ఆయనకి జ్ఞాపశక్తి ఎక్కువ. ఈ యొక్క వేదికలు అలంకరించే దైవజనులకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మీ పేరు పెట్టలేదని ఏమనుకోద్దండి హోసన్న గారు. దేవునికి స్తోత్రం. దేవుడు మనకు ఒక చక్కటి సహవాసాన్ని ఇలాగ సంతోషించడానికి, ఆనందించడానికి, సహవాసము చేయడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇది దేవుడు మనకు ఏర్పాటు చేసిన సహవాసం. తలంచలేదు, ఊహించలేదు, ఇదేదో బిల్డప్ చేయాలని ప్రయత్నాలు నేను చేయలేదు. కానీ కొంతమంది నాయకులు తలంచి ఫెలోషిప్ యొక్క అవసరతను వారు గమనించి నన్ను బయటికి లాక్కొచ్చారు. లాక్కొచ్చి నిలబెట్టారు. ఇప్పుడేమో మాట్లాడమంటున్నారు. సంతోషం, మీతో సహవాసం చేయడం నాకు సంతోషంగా ఉంది. వేరువేరు మార్గాల్లో, వేరువేరు పేర్లతో దేవుని యొక్క సేవ కొరకు పిలువబడిన మనము ప్రభు యొక్క పనిలో మనమందరం కూడా ఈ విధంగా యునైటెడ్గా సహవాసము చేయడానికి దేవుడు ఒక కృపను, ఒక అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మన పరిచర్యలు మనం నిర్వర్తించుకుంటూ ఈ యొక్క సహవాసం చేయడానికి ఈ యొక్క ప్రాంతానికి నేను చాలాసార్లు వచ్చాను ఇక్కడకు. ఒక కాలంలో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేపట్టడానికి పాస్టర్ ఎజ్రా గారు, మా నా యొక్క మా యొక్క మన్నా పాస్టర్ గారు చాలా మార్లు ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఆ విధంగా ముంజువారం ముంజువారానికి నాకు ఆ పాత వాళ్ళు ఎవరైనా కనపడతారని చూశాను, కానీ ఎవరు కనపడి ఇప్పుడు వాళ్ళందరూ పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు కనేసి ఎక్కడెక్కడో ఉండుంటారు.
వాడు ఎవడో కనిపించడం లేదు నాకు. ఏదేమైనా మళ్ళీ ఇక్కడికి రావడం చాలా సంతోషం. క్రిస్మస్ సమయంలో మీ అందరితో కూడా ఉండడం సంతోషంగా సంతోషకరంగా ఉంది. లూకా సువార్త రెండవ అధ్యాయం పదో వచనంలో మనం చూసినప్పుడు దూత ద్వారా చెప్పబడిన మాట భయపడకుడి. దేవునికి స్తోత్రం. ఈ యొక్క దినాన్ని చాలా ఆందోళన కలుగుతున్న వార్తలు మనం వింటా ఉన్నాం. అయితే దూత చెప్తున్న మాట భయపడకుడి. దేవుని యొద్ద నుండి పంపబడిన మాట భయపడకుడి. ఎందుచేత మనం భయపడకుండా ఉండాలంటే రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రక్షించేవాడు మన కొరకు వచ్చాడు. రక్షించడానికి, కాపాడడానికి, సంరక్షించడానికి, శిక్ష నుండి తప్పించడానికి రక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకానికి మానవతారిగా విచ్చేశాడు. కాబట్టి భయపడకుండా ఆ యొక్క రక్షణ సందేశాన్ని అంగీకరించిన వారుగా మనం ఎప్పుడైతే ఉంటామో మనం ప్రభులో సురక్షితులుగా ఉండడానికి ఓ చక్కటి అవకాశాన్ని దేవుడు కలగజేశాడు. యూపీఎఫ్లో ఉంటున్న దైవజనులు ఇందాక పాస్టర్ గారు చెప్పారు కదా, కాపరి ఏ మందతో మనం పిలువబడుతున్నప్పటికీ కాపరిగా మందను కాపాడుకుంటూ ఆ మందను పోషించేవారుగా, సంరక్షించేవారుగా, ఆ మందకు కావలసినవి చూచేవారిగా ఉండే బాధ్యత కాపర్లైన మనకందరికి కూడా అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్టి కృప కలగజేసిన దేవాది దేవునికి స్తుతులు మనం చెల్లించవలసిన వారంగా ఉన్నాం. ఎందుచేతనంటే దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు తన యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికి, నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆ యొక్క సువార్తను అందించడానికి ప్రభు కాపర్లుగా, దైవజనులుగా ఏర్పాటు చేసుకున్న మనలందరినీ కూడా ఆ పని కొరకు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను అందించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. నశించిన దానిని రక్షించవలసిన బాధ్యత.